హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సీతామహాలక్ష్మి. ఈనాటి కథలకి స్వాగతం. ఈరోజు మనం చిత్రకారుడి చాతుర్యం అనే చందమామ కథని చెప్పుకుందాం. ఇది ఇరవై ఐదేళ్ల నాటి చందమామ కథల్లోని ఓ కథ. పూర్వం భారతదేశం నుంచి ఒక ప్రతిభావంతుడైన చిత్రకారుడు యవన దేశం వెళ్ళాడు. అక్కడ ఒక అపూర్వమైన యంత్రాచార్యుడు ఉండేవాడు. ఆయన చిత్రకారుడికి తన ఇంట బస ఏర్పాటు చేసి తన అతిథికి సేవలు చేయడానికి తాను తయారు చేసిన ఒక యంత్రపు స్త్రీ బొమ్మను నియోగించాడు. ఆ యంత్రపు స్త్రీ చిత్రకారుడికి కాళ్ళు కడిగి వెళ్ళిపోతున్నది. ఆ బొమ్మను చూసి చిత్రకారుడు నిజమైన స్త్రీయే అనుకుని ఆమెను పలకరించాడు. కానీ ఆమె జవాబు చెప్పలేదు. చిత్రకారుడు ఆమెను చెయ్యి పట్టుకు లాగాడు. దాంతో దాని లోపలి కీళ్లు సడలి బొమ్మ కింద పడిపోయింది. అది యంత్రపు బొమ్మ అని చిత్రకారుడు గ్రహించి యంత్రాచార్యుడి తెలివికి, అద్భుతమైన నైపుణ్యానికి ఎంతగానో ఆశ్చర్యపోయాడు. కానీ ఆ యవన యంత్రాచార్యుడు తనకు ఆ బొమ్మను గురించి అసలు విషయం చెప్పక పరాభవం చేశాడు. ఇది చిత్రకారుడికి భరించరానిదయింది. ఈ పరాభవానికి తగిన ప్రతీకారం చేసి యంత్రాచార్యుడికి తన ప్రతిభ కూడా ఎంత అద్భుతమైనదో ప్రదర్శించి గుణపాఠం చెప్పాలని చిత్రకారుడు నిశ్చయించుకున్నాడు. వెంటనే అతడు తాను ఉరిపోసుకుని వేళ్లాడుతున్నట్టుగా ఒక చిత్రాన్ని చిత్రించి ఆ చిత్రాన్ని తన గదిలోకి తొంగిచూసే వారికి కనిపించేలాగా అమర్చాడు. తర్వాత అతను ఆ గదిలోనే ఒక మూలగా పడవేసి ఉన్న పాత కొయ్య సామానుల వెనక్కు పోయి దాక్కుని యంత్రాచార్యుడి రాక కోసం ఎదురు చూడసాగాడు. కొంతసేపటికి యంత్రాచార్యుడు ఆ గది ముందుగా వెళుతూ గది తలుపులు తెరిచి ఉండటం చూసి అదేమిటా అని గదిలోకి తొంగి చూశాడు. అతనికి నేల మీద పడి ఉన్న యంత్రపు బొమ్మ, చిత్రకారుడు ఉరిపోసుకుని వేళ్లాడుతూ ఉండటము కనిపించాయి. ఈ దృశ్యం చూసి యంత్రాచార్యుడు భయపడిపోయాడు. తాను తయారు చేసిన యంత్రపు బొమ్మ కీళ్లు సడలిపోయి చెడిపోయిందన్న విచారం ఆయనకు కించిత్తు కూడా కలగలేదు. కానీ ఎక్కడో భారతదేశం నుంచి వచ్చి తన ఇంట బస చేస్తున్నవాడు ఉరిపోసుకు చనిపోయాడంటే తనకు తీరని నింద కలుగుతుంది. అయినా ఏ కారణం చేత ఇలాంటి ఘోరం జరిగిందో అధికారులు విచారించటం మంచిది. అలా అనుకుని యంత్రాచార్యుడు తన దేశపు రాజుగారి వద్దకు వెళ్ళి జరిగినదంతా చెప్పాడు. ఏమి జరిగినది వివరంగా తెలుసుకురమ్మని రాజుగారు తన కొలువులో ఉండే అధికారులను కొందరిని శిల్పి ఇంటికి పంపించాడు.
అధికారులు వచ్చి చిత్రకారుడి గదిలోకి చూశారు. గదిలోని కొక్కెం నుంచి వేళ్లాడుతున్న చిత్రకారుడి శవం వారికి కనిపించింది. శవాన్ని కిందికి దింపే మార్గం ఏమిటని వారు తీవ్రంగా ఆలోచించారు. కొందరు చిత్రకారుడి గొంతుకు బిగిసి ఉన్న తాడు కొయ్యటానికి హుటాహుటిన వెళ్ళి కత్తులు, కటార్లు తెచ్చారు. ఇంతలో గదిలోపల కొయ్య సామానుల వెనక దాగి ఉండిన చిత్రకారుడు నవ్వుతూ ఇవతలికి వచ్చాడు. అతణ్ణి చూసి అందరూ నిర్ఘాంతపోయారు. చిత్రకారుడు యంత్రాచార్యుడితో, అయ్యా, మీరు యంత్రపు స్త్రీని నియోగించి నన్ను భ్రమింపజేసిన మాట నిజమే. అయితే మీ తెలివితేటలతో నన్ను ఒక్కణ్ణే భ్రమింపజేశారు. కానీ నేను నా తెలివి ఉపయోగించి మిమ్మల్ని, రాజుగారు పంపిన ఈ అధికారులందరినీ కూడా భ్రమింపజేశాను అన్నాడు. ఈ మాట విని యంత్రాచార్యుడు సిగ్గుతో తల వంచుకున్నాడు. ఇదండి చిత్రకారుడి చాతుర్యం అనే ఇరవై ఐదేళ్ల నాటి chandamama కథ. ఇప్పుడు మరో కథని కూడా మనం చెప్పుకుందాం. మోసకారి రాకుమారి అనే కథ విందాం. పూర్వం కళింగ రాజ్యాన్ని ఏలిన ఒక రాజుకు ఒక కుమార్తె ఉండేది. ఆమె చాలా గొప్ప సౌందర్యవతి. అయితే ఆమె ఇతరులను అతి సులువుగా మోసగించేది. ఆమెకు యుక్త వయస్సు రాగానే రాజు ఆమె పెళ్లి తలపెట్టాడు. అందుకు రాకుమారి ఒప్పుకున్నది. కానీ తనను మోసగించగలవాడు, తన మోసాన్ని బయటపెట్టగలవాడు అయితేనే తాను పెళ్లాడతానని ఆమె తండ్రికి చెప్పింది. రాజు తన కూతురు ఎలా ఆడిస్తే అలా ఆడేవాడు కావటం చేత ఆమె చెప్పిన ప్రకారమే చాటింపు వేయించాడు. కళింగ రాజకుమార్తెను పెళ్లాడదలిచిన వారు ఆమె మోసాన్ని బట్టబయలు చేయటమే గాక ఆమెను విజయవంతంగా మోసగించాలి. అలాంటి వాడినే ఆమె వివాహమాడుతుంది అన్న చాటింపు విని చుట్టుపక్కల దేశాల నుంచి ఎందరో రాజకుమారులు ఆమెను పెళ్లాడే ఆశతో వచ్చారు. అయితే రాజకుమార్తె తన వద్దకు వచ్చిన వారినందరినీ రకరకాలుగా మోసగించి అవమానించి పంపేసింది. అవమానానికి భయపడిన వారు ఆమెను పెళ్లాడే ప్రయత్నం నుంచి విరమించుకుని వెళ్ళిపోయారు. ఆమె ఏ ఇద్దరినీ ఒకే రకంగా మోసగించకపోవటం చేత ఆమె ఎలా మోసం చేస్తుందో కనుక్కోవటం ఎవరికీ సాధ్యం కాలేదు. చాటింపు సంగతి తెలిసి అంగదేశపు రాజకుమారుడు కళింగ రాకుమారిని పెళ్లాడే ఉద్దేశంతో తన అంగరక్షకుణ్ణి వెంటబెట్టుకుని కళింగ దేశం వచ్చి ఒక సత్రంలో దిగాడు. అతని రాక గురించి చారుల ద్వారా రాకుమారికి తెలిసింది.
మర్నాడు అంగదేశపు రాకుమారుడు తన అంగరక్షకుణ్ణి వెంటబెట్టుకుని రాజభవనానికి వచ్చి రాకుమారితో మాట్లాడవచ్చినట్టు కబురు చేశాడు. వారిద్దరినీ రాజకుమార్తె తన మందిరానికి పిలిపించుకున్నది. వాళ్ళు అక్కడికి వచ్చేసరికి రాజకుమార్తె వెంట ఒక చెలికత్తె మాత్రమే ఉన్నది. చెలికత్తె అతిథులను మర్యాదగా కూర్చోబెట్టి రాజకుమారుణ్ణి, మీరు మా రాకుమారిని ఓడించి పెళ్లాడడానికి వచ్చారా, లేక ప్రేమించి పెళ్లాడవచ్చారా అని అడిగింది. దానికి అంగరక్షకుడు, మా రాకుమారుడు మీ రాకుమారిని మనస్ఫూర్తిగా ప్రేమించి పెళ్లాడేటందుకే వచ్చాడు. అందుకోసం ఆమె పెట్టే ఏ పరీక్షలకైనా సిద్ధమే అన్నాడు. మా రాకుమారి ఎలాంటి పరీక్షలు పెట్టదు. మీరు ఆమెను త్రికరణ శుద్ధిగా ప్రేమిస్తున్నట్టు ఆమె చేతిలో చెయ్యి వేసి ప్రమాణం చెయ్యండి చాలు అని చెలికత్తె రాకుమారుడితో అన్నది. రాకుమారుడు రాకుమారిని సమీపించి ఆమె చేతిలో చెయ్యి వేశాడు. వెంటనే చెలికత్తె విరగబడి నవ్వనారంభించింది. తర్వాత ఆమె విజయగర్వంతో, రాకుమారా, మీరు మోసపోయారు. ఇంతవరకు మీరు రాకుమారి అనుకుంటున్నది నా పరిచారిక. అసలు రాకుమారిని నేను అన్నది అప్పటిదాకా చెలికత్తెలాగా నటించిన రాకుమారి. అప్పుడు అంగరక్షకుడు విరగబడి నవ్వుతూ ఆమెతో, మోసపోయింది మీరే, నేను కాదు. ఇప్పటి వరకు మీరు మాట్లాడుతున్నది నా అంగరక్షకుడితో. అసలు అంగరాజకుమారుణ్ణి నేను. ఇలాంటి మోసం ఏదో జరుగుతుందని ఊహించి నేను ఈ వేషం ధరించాను అన్నాడు. కళింగ రాజకుమారి సిగ్గుపడి తాను ఓడిపోయినట్టు ఒప్పుకున్నది. వారిద్దరికీ వివాహం జరిగింది. ఇదండి మోసకారి రాకుమారి అనే కథ. ఈ రెండు కథలు గనక నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి ఈనాటి కథలు.